హాయ్ ఫ్రెండ్స్, మా పిల్లలు అడిగారని చెప్పేసి paneer pulao ప్రిపేర్ చేస్తున్నాను. పన్నీర్ని ఇలా క్యూబ్స్లా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసేసుకుందాం. వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ సాల్ట్, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసేసి బాగా కలిపేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసేసుకుని కడాయిలో ఇది కట్ చేసి ఇది పెట్టేసుకుందాం అన్నిటిని. పన్నీర్ని ఒకసారి ఆయిల్లో లైట్గా ఫ్రై చేసుకోవాలి. paneer ఫ్రై అయిపోయింది. సో నెక్స్ట్ గిన్నె పెట్టేసుకుంటున్నాం. గిన్నె వేడయ్యాక ఆయిల్ యాడ్ చేసుకొని మసాలా, బగారాకు, లవంగ, ఇలాచి ఇవన్నీ యాడ్ చేసేసుకొని నెక్స్ట్ వచ్చేసి ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ యాడ్ చేసేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని నెక్స్ట్ వాటర్ యాడ్ చేస్తున్నాను. రైస్కి తగ్గ సాల్ట్ యాడ్ చేసేసి నెక్స్ట్ బాస్మతి రైస్ యాడ్ చేస్తున్నాను. మూత పెట్టేసుకుందాం. మూత తీసేసుకుందాం. నెక్స్ట్ రైస్ ఉడికిపోయింది. సో ఈ పన్నీర్ని యాడ్ చేసేసుకోవాలి. ఇంకొక టూ మినిట్స్ మూత పెట్టేసుకొని అలా వదిలేద్దాం. మూత తీసి చూసేద్దాం. ఇదిగోండి, paneer pulao రెడీ అయిపోయింది.